Hi friends, Chiru channel వీక్షకులకు, తెలంగాణ ఆంధ్ర మా బీసీ జాగృతి సేన శ్రేణులకు, బీసీ బంధువులకు, బహుజన బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా బర్నింగ్ ఇష్యూ ఉందంటే అది స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అంశమే. ఎన్నికల ప్రచారంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తాం అని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఒక సంవత్సరం తర్వాత బడ్జెట్ సమావేశాల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లతో పాటు విద్యా ఉద్యోగాలు కూడా 42% రిజర్వేషన్లు కల్పిస్తామని మరి అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేయడం జరిగింది. మరి అది గవర్నర్ ద్వారా రాష్ట్రపతి గారికి కూడా ఆ పత్రం వెళ్ళింది. అదే అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నప్పుడే బిల్లు ఆమోదించగానే అఖిలపక్ష నాయకులను ఢిల్లీ తీసుకెళ్ళి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతాం, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్టికల్ 9లో కలిపేలా రాజ్యాంగ సవరణ చేసేలా మరి మోదీ గారిపై ఒత్తిడి తెస్తామని రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు అప్పట్లో. కానీ అది అమలు చేయలేదు. ఎందుకంటే అఖిలపక్ష నాయకులను ఎప్పుడు కూడా ఆయన పల్లెత్తి పలకరించింది కూడా లేదు. వాస్తవానికి రేవంత్ రెడ్డి గారికి నిజంగా బీసీలపై ప్రేమ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి అఖిలపక్ష నాయకులను ఢిల్లీ తీసుకెళ్ళి మరి దేశ ప్రధాని గారితో మాట్లాడి రాజ్యాంగ సవరణ చేయించి తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్టికల్ 9లో కనుక కల్పిస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు పెంచుకునే అవకాశం పుష్కలంగా ఉంటుంది. మరి 2 రోజులకు 3 రోజులకు ఒకసారి ఢిల్లీ వెళ్ళే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేంద్ర మంత్రులను కలుస్తుంటాడు, ప్రధానమంత్రి పలుమార్లు కలుస్తూ ఉన్నాడు. మరి బీసీల సమస్యలపై ఎందుకో చర్చించడం లేదంటే ఆయనకు బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని ఇష్టం లేనట్టుంది. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో మంత్రివర్గ సమావేశంలో రేవంత్ రెడ్డి గారు అప్పట్లో మాట్లాడుతూ, మా 7వ గ్యారంటీ సామాజిక న్యాయం, పాలితులను మేము పాలకులను చేస్తామని చెప్పిండు. మరి పాలితులను పాలకులు చేస్తున్న మీరు ఎందుకు మరి నామినేటెడ్ పోస్టుల్లో అగ్రకులాలకే ఇస్తూ ఉన్నారు పోస్టులన్నీ? ఇప్పుడు ఆ విషయం పక్కన పెడితే ఈ మధ్యకాలంలోనే చర్చ జరుగుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. ఏంటంటే, అవును, అసెంబ్లీలో బిల్లు పాస్ చేసిన ఉద్యోగాల్లో కూడా 42% రిజర్వేషన్ కల్పిస్తాను. మరి విద్యా సంవత్సరం ప్రారంభమైంది. మరి విద్యారంగంలో బీసీలకు ఖచ్చితంగా 42% రిజర్వేషన్లు అమలు చేయాలని బీసీ జాగృతి సేన తరపున మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రభుత్వం చేపట్టబోయే ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో కూడా 42% రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతే ఎన్నికలకు వెళ్ళాలని డిమాండ్ చేస్తున్నాం. Congress party, BJP party, BRS party ప్రస్తుతం తెలంగాణలో అధికారం కోసం నువ్వా నేనా అన్నట్లున్నాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, బీఆర్ఎస్ అధికారం కోల్పోయింది, బీజేపీ పార్టీ వచ్చేది మా ప్రభుత్వం అని చెప్పుకుంటా ఉంది. మరి బీఆర్ఎస్ బీసీల గురించే మాట్లాడుతుంది, బీజేపీ ఏమో బీసీ ముఖ్యమంత్రిని చేస్తుంటుంది, కాంగ్రెస్ వాళ్ళు ఏమో బీసీలకు న్యాయం చేసేది మేమే అంటారు. ఖచ్చితంగా ఎవరు న్యాయం చేయడం లేదు. కాబట్టి 42% రిజర్వేషన్లు అమలు చేశాకే ఎన్నికలకు వెళ్ళాలని బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉంది. అలాగే ఆయా పార్టీలలో పనిచేస్తున్న బీసీ సామాజిక వర్గానికి చెందిన మంత్రులు, శాసనసభ్యులు, ఇతర హోదాల్లో ఉన్న అధికార అనధికార నాయకులు, కార్యకర్తలు ఖచ్చితంగా ఆయా పార్టీల మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అన్ని పార్టీల మీద ఒత్తిడి తేవాల్సిందే. అయితే ఎవరి మీద ఒత్తిడి తేకుంటే ఎన్నికలు జరగవచ్చు, కానీ బీసీలకైతే అన్యాయం జరుగుతుంది. ఈ మధ్య ఒకటి కొత్త పాట వస్తుంది, స్థానిక సంస్థల ఎన్నికలు తొందరగా చేయాలి, కేంద్రం ప్రభుత్వం నుంచి వచ్చే గ్రాంటు ఆగిపోతుంది, అభివృద్ధి వెనుకబడిపోతుంది. ఈ భారతదేశానికి ఆంగ్లేయులు వచ్చిన తర్వాత వాళ్ళు భారతదేశాన్ని విడిచిపెట్టినాక దాదాపు 200 సంవత్సరాలు పట్టింది. అంటే దాదాపు 150 సంవత్సరాలు వాళ్ళ పోరు భరించలేక, వాళ్ళ అరాచకాన్ని భరించలేక, వాళ్ళ దోపిడీని భరించలేక వాళ్ళని తరిమి కొట్టడానికి దాదాపు 150 ఏళ్ళు పోరాడినాం, ఎంతో నష్టపోయినాం, సంపదను కోల్పోయినాం, అయినా స్వతంత్రాన్ని సాధించుకున్నాం. అలాగే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం మామూలు పోరాటం కాదు, అది ప్రపంచానికే దిక్సూచి. ఇక తొలి దశతో పాటు మలిదశ తెలంగాణ ఉద్యమం 2001 నుంచి 2014 వరకు నిర్విరామంగా కొనసాగింది. 2009 నుంచి 2014 వరకు మిలియన్ మార్చు, వంటావార్పు మరియు పెన్డౌను, ఇలాంటి కార్యక్రమాల వల్ల ప్రజాజీవనం స్తంభించిపోయింది, పౌరసేవలు నిలిచిపోయినాయి, అసలు ప్రభుత్వ పాలననే స్పందించిపోయింది. ఆ సమయంలో నష్టపోలేదా? నష్టపోయినాం. అయినా ఒకటి కావాలనుకుంటే ఒకటి వదులుకోవాలి. మన సంపదను, మన కాలాన్ని త్యాగం చేసినందుకే తెలంగాణ రాష్ట్రం కల సాకారమైంది. ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకుని కూడా 11 సంవత్సరాలు పూర్తయింది. అలాగే ఈ తెలంగాణ రాష్ట్రంలో 2014కు ముందు ఎంత బీసీల అణచివేతున్నదో ఉమ్మడి రాష్ట్రంలో, ప్రత్యేక రాష్ట్రంలో కూడా అట్లే ఉంది. కాబట్టి మనం నీళ్లు, నిధులు, నియామకాల కోసము బీసీలు తెలంగాణ ఉద్యమంలో ఏ స్థాయిలో అయితే పాల్గొన్నారో అదే స్థాయిలో మరో తెలంగాణలో మరో ఉద్యమం రావాల్సిందే. రావాల్సిన ఉద్యమం బీసీల ఉద్యమం. అన్ని ఉద్యమాలు అయిపోయినాయి ఈ భారతదేశంలో. ఒకే ఉద్యమం కొనసాగుతుంది, అదే బీసీ ఉద్యమం. బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు సాధన కావాలన్నా, ఈ భారతదేశంలో ప్రథమ శ్రేణి పౌరులుగా గుర్తింపబడాలన్నా, జనాభా దామాషా ప్రకారం బడ్జెట్ కేటాయించాలన్నా బీసీలు పోరాడాల్సిందే. ఇక బీసీ సంఘాలకు చెందిన కొందరు నాయకులు మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేము బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తున్నాం అని చెప్పందాడే రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలు పోసిరి, ఆయనను కలిసిరి, బొకేలు ఇచ్చిరి, పూలదండలు వేసిరి, శాలువలు కప్పిరి, మా రిజర్వేషన్ అమలు అవుతలేవు, ఎక్కడ పోయారు మీరు? బీసీ సంఘాల పేరుతోన అధికార పార్టీతో అంటకాగితే రిజర్వేషన్లు ఎట్లా అమలైతే? ఈ తెలంగాణ రాష్ట్రమే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు బీసీ సీఎం లేకున్నా కూడా బీసీ ముఖ్యమంత్రులు ఉన్న రాష్ట్రాల కంటే ఈ తెలుగు రాష్ట్రాల్లోనే బీసీలకు ప్రభుత్వ పథకాలు ఎక్కువ అమలైనాయి. దానికి కారణం ఏ ప్రభుత్వం బీసీల మీద ప్రేమతోటి ఇచ్చింది కాదు, ఆర్ కృష్ణన్న గారి సుదీర్ఘ పోరాట ఫలమే. ఇప్పుడు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పించాకే ఎన్నికలకు వెళ్ళాలని నిత్యం పోరాడుతున్న ఏకైక బీసీ నాయకుడు ఆర్ కృష్ణన్న గారు. అందరూ ఏదో సభలు అంటారు, సమావేశాలు అంటారు, ఏదేదో పెడతారు, అధికార పార్టీ తోడుకొస్తారు, శాల్వలు కప్పుతారు, బొకేలు ఇస్తారు, ఏం సాధించిరని నిజంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ఏడో గ్యారంటీ సామాజిక న్యాయం అన్నాడు. ఏడో సామాజిక న్యాయం ఉంది. మొన్న కాంగ్రెస్ పార్టీ నామినేటెడ్ పోస్టుల్లో బీసీలకు 28% ఇస్తే సామాజిక న్యాయం జరిగినట్టు. అది కాదు కదా సామాజిక న్యాయం అంటే. ప్రభుత్వపరమైన పాలనలో భాగమైన నామినేటెడ్ పోస్టుల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించండి, మంత్రి పదవుల్లో అవకాశాలు కల్పించండి.
అప్పుడు సామాజిక న్యాయం గురించి మాట్లాడండి. ఏదో 2 పదవులు ఇస్తే సరిపోదు. నామకేవాస పదవులు, రబ్బర్ స్టాంప్ లాంటి పదవులు కాదు బీసీలకు కావాల్సింది. హోంశాఖ, విద్యాశాఖల ముఖ్యమంత్రి లాంటి పవర్ఫుల్ శాఖలు ఈ రాష్ట్రాన్ని శాసించి పాలించి మన వెనుకబడ్డ జాతిని ముందుకు తీసుకుపోయే శాఖలు మనకు కావాలి. మనం ఇంకా 10 ఏళ్ళు నష్టపోయినా ఏమి ఇబ్బంది లేదు, ఏం ఫరక్ పడదు. బీసీలందరూ ముక్తకంఠంతో రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఏకతాటిపైకి వచ్చి స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు అమలయ్యే వరకు, అమలంటే ఏదో కాంగ్రెస్ పార్టీ ఇచ్చి అమలు చేస్తే కాదు, కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. యాజ్ ఏ రాజ్యాంగ ప్రకారం ఎన్నికల కమిషనర్ ఏదైతే రిజర్వేషన్లు అమలు చేస్తాడో అదే రిజర్వేషన్ చట్టబద్ధత ఉంటుంది. పార్టీ పరంగా ఇచ్చిన రిజర్వేషన్లు ఏడిస్తారు? జనరల్ స్థానాలు ఇస్తారు. జనరల్ స్థానాలు ఇస్తే ఆయా పార్టీల్లో ఉన్న అగ్రకుల నాయకులు పోటీ చేయరా, ఈ అధికార పార్టీలో ఉన్న నాయకులు పోటీ చేయరా? అదేం చట్టబద్ధత కాదు కదా. పార్టీ చట్టబద్ధంగా కాకపోయినా పార్టీ పరంగా అయినా ఇస్తాం, కేంద్రం ఒప్పుకోకపోతే అని చిలక పలుకులు పలుకుతున్నారు పాలకులు. కానీ మాకు మీ పార్టీ పరంగా వద్దు, మీ బిచ్చం వద్దు మాకు. మేము ఈ దేశ మూలవాసులం, ఈ దేశంలో శ్రామికులం, ఈ దేశంలో సంపద సృష్టిస్తున్నాం, ఈ దేశానికి అన్నం పెడుతున్నాం, ఈ దేశాన్ని నడిపిస్తున్నాం, ఈ దేశాన్ని కాపాడుతున్నాం. ఈ ప్రజాస్వామ్యానికి మూలస్థానమైన బీసీల మెజారిటీ ఓటర్లు. ఈ ప్రజాస్వామ్యం పర్రవిల్లుతూ ఉందంటే ప్రజాస్వామ్య నిర్మాతలం, అసలైన నిర్మాతలం బీసీలం మేము. మరి బీసీలకు మీరు బిచ్చమేసుడేంది? మాకు 42% రిజర్వేషన్లు ఏదైతే ఇస్తున్నారో అది ప్రభుత్వపరమైన చట్టబద్ధతతో కూడిన 42% రిజర్వేషన్లు అమలు చేసే వరకు ఎన్నికలు జరగనిచ్చేదే లేదు. ఎన్నికలను అడ్డుకోవడానికి బీసీ జాగృతి సేన ఆర్ కృష్ణన్నకు అండగా మద్దతుగా ఎల్లవేళలా అన్న అడుగుజాడల్లో నడవడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి బీసీ సేనలందరినీ ఒకటే కోరుతా ఉన్నా, కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేయడానికి ఎట్లయితే కష్టపడరో బీసీలంతా, మన హక్కుల సాధన కోసం ఒక్కసారి పోరండి. ఒక్క 6 నెలలు, 6 నెలలు కూడా రోజు 24 గంటలు మీరు పనిచేయాలని ఏం కోరుకోవడం లేదు. రోజు 2 లేదా 3 గంటలు బీసీ వాదం కోసం, రిజర్వేషన్ల సాధన కోసం మీ విలువైన సమయాన్ని కేటాయిస్తే మన భావితరాల ప్రజలు బంగారు భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే ఇలాగే మనం కళ్ళు సీసకో, కోటర్ సీసకో, 500 నోటుకో ఓటు అమ్ముకునే పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈ సంపద సృష్టించే మనం ఆ సంపద మీద పెత్తానం చేయాలి. మెజార్టీ ఓటర్లు అయిన మనం పాలనలో భాగస్వామ్యం కావాలి. కావాలంటే మనకు రిజర్వేషన్లు కావాలి, రిజర్వేషన్లు కావాలంటే పోరాడాలి. కాబట్టి బీసీలంతా ఏకతాటిపైకి వచ్చి పోరాడి చట్టబద్ధతతో కూడిన 42% రిజర్వేషన్లు అమలు అయ్యాకే ఈ ఎన్నికలకు ప్రభుత్వం పోయేలా ఒత్తిడి తేవాలని కోరుకుంటూ జై బీసీ, జై జై బీసీ.